విజయవాడ సితారా సెంటర్లో తాజా పరిస్థితిని మా ప్రతినిధి జయప్రకాష్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
వెంకటేష్, ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ నిన్న మధ్యాహ్నం నుంచి వర్షం పడుతూనే ఉంది సిటీలో. అయితే ప్రస్తుతం మనం సితారా సెంటర్లో ఉన్నాము. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ సితారా సెంటర్ జంక్షన్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వచ్చిన తర్వాత మోకాళ్ళ కంటే తక్కువగానే నీళ్లు ఉన్నాయి. నిన్న ఇదే ప్రాంతంలో సితారా జంక్షన్ నుంచి నీళ్లు ఉన్నాయి. అంటే ఈ ఇక్కడ ఉన్న ప్రాంతంలో కొంత తగ్గింది. అయితే ఈ ప్రాంతం నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కబేలా సెంటరు ఆ ప్రాంతాల్లో అయితే కొంత నీటి మట్టం పెరిగిందని కొంత చెప్పుకోవచ్చు. ఒకవైపు పైన గండి పడిన చోట దాదాపు నిన్న మధ్యాహ్నానికే 3 చోట్ల పూర్తి చేశారు. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి నీరు పోవటానికి కొంత సమయం పడుతుంది. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ పారిశుద్ధ్య పనులు వేగంగా చేపడుతూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్న చెత్తనే కాకుండా ఈ పక్కన కాలువల్లో ఉన్నటువంటి చెత్తని కూడా తీసివేయటము, అదేవిధంగా బయట నుంచి నీళ్ళకి వరదకు కొట్టుకొచ్చినటువంటి వాటిని కూడా పూర్తిగా తొలగిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందిని సుమారు 3000 మందిని ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి రప్పించారు. గత 4 రోజులుగా ఈ పనులన్నీ చేపడుతూ ఉన్నారు. బ్లీచింగ్ చల్లుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ వర్షం ఒకవైపు పడుతూ ఉంది, మరొక వైపు ఈ మురుగునీరు కొన్ని ప్రాంతాల్లో వరదతో పాటు కాలువల్లో ఉన్న మురుగునీరు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంది. దీనివల్ల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ బ్లీచింగ్ చల్లుతూ ఉన్నారు. సిబ్బంది మాత్రం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనతోటి మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. చెప్పండి సార్, ఇక్కడ ఏ రకమైనటువంటి పనులు మీరు చేస్తూ ఉన్నారు, ఎట్లా?
మేము అన్ని పనులు చేస్తున్నామండి. మన విజయవాడ ఈ నగరవాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు వరదల్లో. డ్రైనేజీలు క్లీన్ చేయడం, పరుపులు అవి ఎత్తడం అన్నీ చేస్తున్నాం. ఈ విజయవాడ వాసులు అందరూ క్షేమంగా ఉండి రోడ్డు మీద నడిచేంత వరకు మేము అన్ని విధాలుగా మాకు తోచిన సాయం మేము చేస్తాం. మాది శ్రీకాకుళం సిఐటి యూనియన్. నా పేరు జనార్దన్ రావు.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి బ్లీచింగ్ అది చల్లుతున్నారా, లేకపోతే అంటే ఈ చెత్తని కూడా ఎట్లా తొలగిస్తూ ఉన్నారు?
చెత్తను డ్రైనేజీలో ఉన్నవి, బయట ఉన్నవి అన్నీ ట్రాక్టర్లో, లారీలో మా సిఐటి యూనియన్ సంబంధించిన వర్కర్సు, అదే మున్సిపల్ సిబ్బంది అందరు కలిపి చేతులతో ఎత్తుతున్నాం. ఇంత లోతు వరకు దిగి మా ప్రయత్నాలన్నీ మేము చేస్తున్నాం. అటువైపు ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఆ గండి నిన్నే పూడ్చేశారు. ఓ 2-3 రోజుల్లో ఇది కూడా క్లియర్ అయిపోద్ది. అది
అంటే నిన్న ఇదే ప్రాంతంలో నీళ్ళు ఎట్లా ఉన్నాయి అసలు?
నిన్న ఈ టైంకి ఈ ప్రాంతంలో ఇంతవరకు నీళ్ళుంది చెస్ట్ వరకు. ఈరోజు ముడుకు వరకు వచ్చింది. రేపటికల్లా తగ్గిపోవచ్చు మేబీ. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మా కమిషనర్ కూడా మంచి ప్రోత్సాహం చేస్తున్నారు.
అలాగే ఇతర సిబ్బంది కూడా బాగా కష్టపడుతున్నారు. ఈ సితారా ప్రాంత ప్రజలు, నెక్స్ట్ విజయవాడ ప్రాంత ప్రజలు కూడా ఆనందంగా ఈ 2-3 రోజుల్లో తిరగొచ్చు. మేము శ్రీకాకుళం నుండి వచ్చి ఇక్కడ బాగా కృషి చేస్తున్నాం. మీరు చూస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహం మాకు కావాలి. ఇంట్లో చెత్తలు బయట వేయకుండా ఉండాలి. అవి వేస్తే వల్ల పెద్ద పెద్ద డ్రైనేజీ ఇరకల్లో వెళ్ళి అంటుకుంటుంది. అది అంటుకోకుండా ఉండాలంటే వాళ్ళ ఇళ్ళల్లో ఉంచి మా తడి పొడి బండికి ఇవ్వండి. అది వాళ్ళ సహకారం మాకుంటే మేము ఎంత చేస్తాం.
ఇది సిబ్బంది చెప్తూ ఉంది. ఉదయాన్నే ట్రాక్టర్ తీసుకువచ్చి ఆ పక్కనే ఉన్నటువంటి ఈ చెత్తని తీయటంతో పాటుగా కాలువల్లో ఉన్నటువంటి చెత్తని కూడా తీస్తామని చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ నుంచే మంచినీరు కూడా ఎప్పటికప్పుడు ట్యాంకుల ద్వారా అందుతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతంలో దాదాపు నీరు నిన్నటి మీద చాలా వరకు తగ్గిందని చెప్తూ ఉన్నారు. ఈరోజు వర్షం ఒకవైపు పడుతూ ఉన్నా సరే పైనుంచి వచ్చినటువంటి వరద అనేది ఉండదు కాబట్టి, అంటే గండ్లన్నీ పూర్తి చేశారు కాబట్టి ఇక్కడికి బుడమేరు చెరువు నుంచి వచ్చే నీరు ఆగిపోతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న నీరు క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. ఈ 2 రోజుల పాటు కొద్దిపాటి వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో దాదాపు లోతట్టు ప్రాంతాలన్నీ ఇప్పటికే మరోసారి అలర్ట్ చేశారు. కొన్ని సింగనగరు, అదేవిధంగా లోపల ఉన్నటువంటి కాలనీలు, జక్కంపూడి కాలనీ, ఇట్లాంటి అన్నిటికీ వాళ్ళు హెచ్చరించి అధికారులు అక్కడ ఉన్నటువంటి వారిని పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. అన్ని రకాల శాఖలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. అగ్నిమాపక శాఖ, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అనేక రకాలుగా వాళ్ళు సాయం చేస్తూనే ఉన్నారు. ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువ తగ్గే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రానికి దాదాపు రోడ్డు కనపడే అవకాశం ఉంది ఈ ప్రాంతంలో. ఎందుకంటే కేవలం కాలువలు తక్కువగా ఉండటం వల్ల అందులో చెత్త ఇవన్నీ పడి ఆ వాటరు సగం రోడ్డు మీదకి వచ్చినట్టు ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. ఈ వాటర్ కనుక ఆ కాలువల ద్వారా వెళ్ళిపోతే ఇందులో తగ్గే అవకాశం ఉంది. అధికారుల అంచనా ప్రకారంగా మరో 2 రోజుల పాటు వర్షం ఉన్న నేపథ్యంలో కొంత నీళ్లు మట్టం పెరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అయినా సరే దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ చేశారు. భారీ వర్షం పడితే తప్పించి మిగతా అన్ని సార్లు దాదాపుగా ఆహార పొట్లాలు, ఉదయము టిఫిను, మధ్యాహ్నం ఆహారము, సాయంత్రము భోజనం, ఇవన్నీ వరుసగా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నారు. నిత్యావసర సరుకులు, కాయలు, దీనికి సంబంధించిన ప్యాకెట్లు కూడా విడివిడిగా ఎప్పటికప్పుడు రేషన్ వాహనాల ద్వారా అందిస్తూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV news, Vijayawada.